Kishkindha Kaandam OTT review. Recent టైంలో మలయాళంలో వచ్చిన బెస్ట్ థ్రిల్లర్ మూవీ కిష్కింధ కాండం. 7 కోట్లు ఖర్చు పెట్టి థియేటర్లో రిలీజ్ చేసిన ఈ మూవీకి 75 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ మూవీ ఓటీటీలోకి వచ్చింది. ప్రస్తుతం హాట్స్టార్లో తెలుగు వర్షన్లో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. ఇంతకీ ఈ సినిమా ఎలా ఉంది అనేది ఈ రివ్యూలో చూద్దాం. విజయ్ రాఘవన్ ఆర్మీ మాజీ అధికారి. అడవిని ఆనుకుని ఉండే పెద్ద ఇంట్లో ఉంటాడు. ఓ రోజు ఈయన గన్ మిస్ అవుతుంది. ఎన్నికల టైం కావడంతో తుపాకీకి స్టేషన్లో అప్పగించాలని నోటీసు ఇస్తారు. కట్ చేస్తే ఓ కోతి చేతిలో గన్ కనిపిస్తుంది. అది తనదేనని అప్పుడు విజయ్ రాఘవన్ కన్ఫర్మ్ చేస్తాడు. ఇతడికి అజయ్ చంద్రన్ అనే కొడుకు. అజయ్ తొలి భార్య చనిపోతుంది. కొడుకు కనిపించకుండా పోవడంలో అపర్ణ బాలమురళిని రెండో పెళ్లి చేసుకుంటాడు. విజయ్ చంద్రన్ మొదటి భార్య ఎలా చనిపోయింది, మిస్ అయిన కొడుకు ఏమయ్యాడు, చివరికి ఏమైందనేది మిగతా కథ. ఎలా ఉందంటే థ్రిల్లర్ అనగానే దాదాపు ఒకే ఫార్ములాలో స్టోరీ ఉంటుంది. ఓ హత్య, దాని చుట్టూ సాగే దర్యాప్తు, హంతకుడిని పోలీసులు పట్టుకోవడం, ఇదే కాన్సెప్ట్ కనిపిస్తుంది. కానీ కిష్కింధ కాండం పూర్తిగా డిఫరెంట్. పాట, ఫైట్ లాంటివి ఏమీ ఉండవు. ఎప్పుడూ చూసే మిస్టరీ థ్రిల్లర్ లాంటి సినిమానే, కానీ నేపథ్యమే వేరు. దానిని చూపించిన విధానం చాలా కొత్తగా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కథ కూడా ఎక్కువ పాత్రలు లేకుండా చాలా సింపుల్గా చేశారు. మతిమరుపు వ్యక్తి, కనపడకుండా పోయిన తుపాకీ, బుల్లెట్ గాయంతో చనిపోయిన కోతి, తప్పిపోయిన పిల్లాడు, ఇవే ఈ కథలో ముఖ్యమైన అంశాలు. ఇంతకు మించి చెబితే సినిమాలో థ్రిల్ మీరు మిస్ అవుతారు. ఎందుకంటే చిన్న స్టోరీ లైన్ మీద ఎంగేజింగ్ స్క్రీన్ ప్లేతో చూస్తున్న ప్రేక్షకుని చివరి వరకు కూర్చోబెట్టడం అంటే అంత ఈజీ కాదు. కానీ కిష్కింధ కాండం అది చేసి చూపించింది. రైటింగ్ పరంగా ఇది టాప్ క్లాస్ వర్క్. కథ, మాటలు అందించిన రమేష్ సినిమాటోగ్రఫీ కూడా చేశాడు. కథ రాసుకున్న వాడే కెమెరా పడితే ఆ విజువల్స్ ఎలా ఉంటాయో ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. మూవీ చాలా నెమ్మదిగా మొదలవుతుంది. చెప్పాలంటే తొలి అరగంట జరిగే సీన్లు చూస్తే బోర్ కొట్టేస్తుంది. కానీ ఆ తర్వాత వచ్చిన ఉల్లిపాయ ఒక పొర విప్పినట్టు కథలో ఒక లేయర్ రిలీవ్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు సస్పెన్స్ థ్రిల్లర్గా సాగే ఈ సినిమా క్లైమాక్స్ వచ్చేసరికి ఓ రకమైన సంతృప్తితో పాటు ఎమోషనల్ అయ్యేలా చేస్తుంది. జీవితం ముందుకు సాగాలంటే నిజంతో పాటు అబద్ధం కూడా అవసరం. ఎవరికి ఉపయోగపడని నిజాలు తెలుసుకుని ఏం చేస్తాం? సినిమా చూసిన తర్వాత ఈ రెండు డైలాగుల మీద తెగ నచ్చేస్తాయి. అలాగే తండ్రి గజనీ, కొడుకు కమల్ హాసన్ని అని మీరు ఖచ్చితంగా అనిపిస్తుంది. కమర్షియల్ మూవీ అంటే ఇష్టపడేవాళ్ళు, స్లో సాగే సినిమాలంటే ఇష్టం లేని వారు ఇది నచ్చకపోవచ్చు. కాబట్టి దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకుని 2.5 గంటల థ్రిల్లర్ ఎంజాయ్ చేయండి ఫ్యామిలీతో కలిసి.